Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం చిన్న పిల్లల్లో ఏర్పడేటువంటి తరచూ ఏర్పడే జలుబు, దగ్గు ఈ లక్షణాల గురించి చెప్పుకుందాం. ఈ కండిషన్స్ అన్నీ కూడా చెప్పుకోవాలంటే అలర్జిక్ బ్రాంకైటిస్ అని అంటాము. అలర్జిక్ బ్రాంకైటిస్ అంటే ఇప్పుడు మనకు ముక్కు వెనక భాగంలో ఉండేటువంటి శ్వాసనాళం ఉంటుంది. ఈ శ్వాసనాళంలో శ్లేష్మమంతా అంటే కఫమంతా అడ్డుకొని గాలి పీల్చుకోవడానికి ఇబ్బందిగా రావడము, అలాగే శ్వాస వదిలేందుకు ఇబ్బందికరంగా ఉండడము, దీంతో దగ్గు అధికంగా ఉండడము, జలుబు ఉండడము, ముక్కు కారుతూ ఉండడము, గొంతు నొప్పి లాంటి లక్షణాలు పిల్లల్లో ఏర్పడతాయి. వీటితో పాటు అదనంగా ఫీవర్ కూడా వస్తూ ఉంటుంది, జ్వరం కూడా ఉంటుంది. సో ఈ లక్షణాల సముదాయాన్నంతా కూడా మనం అలర్జిక్ బ్రాంకైటిస్ అంటాము. అయితే ఇది రావడానికి గల కొన్ని కారణాలు తెలుసుకుందాం. మన చుట్టుపక్కల ఉండేటువంటి ఎన్విరాన్మెంట్లో దుమ్ము ధూళి కణాలు అధికంగా ఉన్నప్పుడు ఈ బ్రాంకైటిస్ అనేటువంటి లక్షణం వస్తుంది. అలాగే చల్ల నీళ్ళు ఒకసారి, ఫ్రిడ్జ్ వాటర్ ఒకసారి, ఒకసారి నార్మల్ వాటర్, ఈ విధంగా వాటర్ చేంజ్ అయినప్పుడు కూడా ఈ లక్షణం కనపడుతుంది. తర్వాత మనం పెంపుడు జంతువులు, ముఖ్యంగా పక్షులు, కుక్క పిల్లలు, పిల్లి ఇటువంటివి ఏమైనా మనం పెంచుకున్నప్పుడు వాటితో ఎక్కువసేపు ఆడుకోవడం, వాటితో ఎక్కువసేపు ఉన్నప్పుడు వాటి పైన చర్మం పైన ఉండే వెంట్రుకల మూలంగా కూడా ఈ Elergy వస్తుంది. అలాగే చుట్టుపక్కల మన ఏరియాలో పావురాలు, పక్షులు అధికంగా ఉంటే ఆ పక్షుల యొక్క రెట్టలు మన ఇంటి భాగంలో పడి అవి డ్రై అయిన తర్వాత కూడా ఇన్హలేషన్ అంటే పీల్చుకోవడం, గాలి పీల్చుకోవడం వల్ల కూడా ఈ ఇబ్బంది అనేది మనకు అధికంగా కనపడుతుంది. సో ఇవన్నీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అండి, అంటే బయట నుంచి వచ్చేటువంటి కారణాలు. ఇక లోపల సహజంగా ఏర్పడేటువంటి లక్షణం ఏంటి అంటే శ్వాస వ్యవస్థలో సహజంగా పుట్టుక నుంచి వచ్చినటువంటి సమస్యలు ఉండొచ్చు కొందరికి. అంటే ఉదాహరణకు ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అని అంటాం, ILD అంటాము. కొందరికి ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటే పుట్టుకతోనే శ్వాసనాళానికి సంబంధించిన ఇబ్బందులు, అలాగే లంగ్స్ని కప్పి ఉంచేటువంటి పొర ఉంటుంది, ఆ పొరలో వాపు, ఇలాంటి కొన్ని కణజాలానికి సంబంధించిన అంశాల వల్ల కూడా ఈ బ్రీతింగ్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ విధంగా శ్వాస పీల్చుకోవడం ఇబ్బందే కాకుండా తరచూ దగ్గు, జలుబు, రొంప ఇలాంటి లక్షణాలతో సఫర్ అవుతూ వస్తారు. ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గాలి పీల్చుకోవడానికి మనకు ఇన్హేలర్స్ ఇస్తారు. ఆ ఇన్హేలర్సు లేదా పఫ్స్ అనేటువంటివి ఇస్తూ ఉంటారు. ఈ విధంగా వాటితో కొంచెం మందుతో కూడినటువంటి గాలి పీల్చుకోవడం వల్ల శ్వాసనాళం అనేది కొంచెం వైడెన్ అవుతుంది. తద్వారా గాలి వెళ్ళడం రావడం సక్రమంగా బాగుంటుంది. ఇది 3 గంటలకు ఒకసారో 6 గంటలకు ఒకసారో వాడాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చు. ఇవి దీని తాలూకు లక్షణాలు. అయితే ఈ ఎలర్జిక్ బ్రాంకైటిస్ ఎవరిలో అధికంగా వస్తుంది అంటే వంశపారంపర్యంగా ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కనబడుతుంది. అలాగే ఆస్తమా ప్రాబ్లంతో ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రాబ్లం కనబడుతుంది. అంతేకాకుండా దుమ్ము ధూళి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులు, ముఖ్యంగా కొన్ని రకాల ఇండస్ట్రీస్ ఉంటాయి, సిమెంట్ పరిశ్రమ, ప్లాస్టిక్ పరిశ్రమలు, ఆ తర్వాత రేకులు, ఆస్బెస్టస్ షీట్స్ అంటాము, ఈ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి వ్యక్తులకు. తర్వాత ఈ జనప నార, జూట్ ఇండస్ట్రీస్ అంటాము, ఈ జనప నార పనిచేసేటువంటి ఆ వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు ఈ కండిషన్స్ కనపడుతూ ఉంటాయి. సో ఈ లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇదివరకు రోజుల్లో మనం చూస్తే, అంటే కోవిడ్కు ముందు మనం చూస్తే మాస్క్ పెట్టుకోవడం అనేది పెద్ద కనపడేది కాదు మామూలు వ్యక్తుల్లో. కానీ ఇప్పుడు మాస్క్ అనేది దుమ్ము ధూళిని బట్టి మనం పెట్టేసుకుంటున్నాం. అలాంటి జాగ్రత్తలు స్వతహాగా మెయింటైన్ చేసుకుంటే ఈ అలర్జిక్ బ్రాంకైటిస్ అనేటువంటి లక్షణాన్ని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే ఈ సమస్య ముదరకుండా కూడా కాపాడుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఒకవేళ మనం ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉన్నట్లయితే ఆ ఇంగ్లీష్ మందులతో పాటు మన మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. అలా రెగ్యులర్గా కొంతకాలం పాటు మన మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఈ సమస్య నుంచి శాశ్వతంగా తగ్గించుకునే మార్గం ఉంటుంది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇది ముదిరితే ఆస్తమా లక్షణానికి దారితీస్తుంది, బ్రాంకియల్ ఆస్తమా అంటాము. సో ఆ లక్షణం వరకు దారి తీయకుండా, అంతవరకు కాంప్లికేట్ కాకుండా మనకు నివారించేందుకు ఈ మెడిసిన్స్ అనేవి మనకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. మన రెగ్యులర్గా మన మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడతారు, కాంప్లికేషన్స్ని కూడా నివారించుకున్న వాళ్ళం అవుతాం. ఇదండి అలర్జిక్ బ్రాంకైటిస్ ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching doctor facts. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో తెలిసిన వాళ్ళకి కానీ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కన్సల్ట్ చేయండి. Thank you.